చాలామంది వయసులో ఉన్న కుర్రాళ్ళు కూడా కాసేపు అటు ఇటు తిరుగుతారు, లేకపోతే ఒక దగ్గర కుదురుగా ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఏడు పదుల వయసులో కూడా నిర్మలమైన మనసుతో చేసే పని మీద ఏకాగ్రతతో చంద్రబాబు నాయుడు గారు మనసు మీద, వారి శరీరం మీద వారికి ఉన్న పట్టు మనం వారిని చూసినప్పుడు తెలుస్తూ ఉంది. ఒక వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. వారితో మాట్లాడినా, వారితో సంభాషించినా, ప్రయాణించినా వారిని చూస్తేనే ఒక ప్రేరణ కలుగుతూ ఉంటుంది. దానికి ప్రధానమైన కారణం కూడా వారి నిశ్చలమైన మనసుతో ఒక స్పష్టతతో ఆలోచన చేయడంతో పాటు వారు యోగాని కూడా అడాప్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి ఆ శక్తి వచ్చిందని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతాను. కాబట్టి ఈ సందర్భంగా ఒక రాజకీయ సభలో ఈ యొక్క యోగా తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.